సంతోషంగా ఉన్న చిన్న నక్షత్రం. ఒకప్పుడు ఆకాశంలో చాలా దూరంలో ఒక చిన్న నక్షత్రం నివసించేది. Twinkle మెరుస్తూ ప్రకాశంగా ఉండేది. కాని ఆమె తరచుగా బాధపడేది, ఎందుకంటే ఆమె అనుకుంటూ ఉండేది, నేను మిగతా నక్షత్రాల్లా ప్రత్యేకంగా లేను. ఒక రాత్రి Twinkle మనసులో, నేను స్టారీ లాగా పెద్దగా ఉంటే ఎంత బాగుండు. అతను చాలా పెద్ద నక్షత్రం కాబట్టి అందరూ అతనిని గమనిస్తారు అని అనుకుంది. ఈ మాటలు విన్న చంద్రుడు మృదువుగా అన్నాడు, Twinkle, నువ్వు ఎందుకు ఇంకొకరిలా ఉండాలని కోరుకుంటున్నావు? నువ్వు నీలాంటి ఉన్నందుకు ప్రత్యేకమైనవని తెలుసుకో. కాని Twinkle వినలేదు. ఆమె స్టారీ లాగా ఉండాలని కోరుకుంటూ ఉండేది. ఒకరోజు ఆకాశం మబ్బులతో కప్పబడిపోయింది. అందరూ నక్షత్రాలను చూడలేకపోయారు. Twinkle చిన్నదే కాని ఆమె కాంతి మెరుస్తూ తేలికగా కనిపించింది. పెద్ద నక్షత్రాలు మబ్బుల వెనుక దాగిపోయాయి, కాని Twinkle కాంతి ఆ మబ్బుల గుండా కనిపించింది. భూమిపై ఓ చిన్న బాలుడు ఒంటరినిగా దిగులుగా ఉన్నాడు. ఆకాశం చూసి Twinkle వెలుగుతుంటే చూశాడు. అమ్మా, ఆ చిన్న నక్షత్రం మన కోసం వెలుగుతుంది అని సంతోషంగా అన్నాడు. Twinkle ఆ చిన్న బాలుడి మాటలు విని గుండెల్లో వేడి అనుభూతి కలిగింది. ఆమె గ్రహించింది, తన చిన్న కాంతి కూడా ఒక తేడా చూపించగలదని. ఆ రోజు నుండి Twinkle ఇంకొకరిలా ఉండాలని కోరుకోవడం మానేసింది. చంద్రుడు నవ్వుతూ అన్నాడు, చూసావా Twinkle? నిజమైన సంతోషం నిన్ను నువ్వుగా స్వీకరించడంలో ఉంటుంది. ఆ రోజు నుంచి Twinkle మరింత ప్రకాశంగా వెలిగింది. తనని తాను నమ్ముకుని ఇతరులకు వెలుగు అందిస్తూ. Moral of this story is, మీరు మీకు ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ తమదైన ప్రత్యేకతను కలిగి ఉంటారు.